Audio Jungle.
ఒక సైంధవుడిలాగా ఒక మనిషి దిగాడు ఆంధ్రప్రదేశ్ నుంచి డబ్బులు బ్యాగులు తీసుకొని, చంద్రబాబు గారు. ఏముండి సడన్గా చంద్రబాబు గారు వచ్చారు, డబ్బులు తెగబంచుతున్నారు. నేను అన్ని పేపర్లో చదివా, డబ్బులతో వచ్చారు, దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, మీకు తెలుసు కదా. కానీ తెలంగాణ ప్రజలు నిజంగా వాళ్ళకి చేతి దండం పెట్టాలి. ఇది తెలిసాక నా భయం వేసింది, ఇదేంటి చంద్రబాబు వచ్చి మారుస్తాడు? ఎస్, మారుస్తాడు. తిమ్మిని బమ్మిని కూడా చంద్రబాబు చేయగలడు. అంత కెపాసిటీ ఉన్నవాడు చంద్రబాబు. ఆ చంద్రబాబు కెపాసిటీ మీద నా నమ్మకం. సేమ్ టైం ఇంకొకడు వచ్చాడు, సైంధవ పార్ట్ 2 లగడపాటి. చూసి మొత్తం అన్ని కింద పైన మొత్తం కూటమే, కేసీఆర్ కూడా ఓడిపోతాడు ఆయన చెప్పారంట పోలీసులు, మీ సార్ ఓడిపోతాడు, మా సార్ ఓడిపోతాడని చెప్పారంట. అక్కడ గజ్వేల్లో ఈయన గజ్వేల్ వెళ్ళినట్టు, ఆడ పోలీసుని కలిసినట్టు, ఈయన పెద్ద ఫ్యాన్ అయినట్టు చెప్తే నాకు అందరు చెబుతుంటే నా ధైర్యంగా ఉన్నా. కానీ ఎక్కడో కౌంటింగ్ 4 days 4 hours ముందు నాకు చిన్న గుండె కలుక్కుమంది, ఏమురా నిజంగా కేసీఆర్ అన్నమాట నిజం వద్దా? ఒక బక్కవాడిని కొట్టడానికి ఇంతమంది, ఎబో ఆల్ గద్దరు కూడానా? ముఖ్యంగా నేను thanks చెప్పాల్సింది, అభినందనలు చెప్పాల్సింది తెలంగాణ ప్రజానీకానికి. నా ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రజలు చాలా మంచివాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు, విశ్వాసపాత్రులు, కృతజ్ఞత ఉన్నవాళ్ళు, సాటి మనిషిని తోబుట్టుగా చూసేవాళ్ళు. అలా చూసే మెంటాలిటీ తెలంగాణ బిడ్డకి లేకపోతే ఇన్ని లక్షల మంది ఇక్కడ సెటిలర్స్ ఇంత క్షేమంగా, ఇంత సంతోషంగా, ఇంత రక్షణగా, ఇంత భద్రతగా ఉండేవాళ్ళు కాదు. ఏ పోలీసుల రక్షణ ఉన్నా సరే అంత great fellows, great mentality Telangana పీపుల్కి ఉందా కాబట్టే కేసీఆర్ని గెలిపించాడు. ఎందుకంటే కేసీఆర్ ఏం చెప్పాడో అవి చాలా మంచి పనులు ప్రజలకు చేశాడు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇండియాలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ రాష్ట్రమైనా దాన్ని ఊహించగలదా? ఒక కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి అయితే సగం తెలంగాణ సస్యశ్యామలమైపోతుంది. అలాగే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ మీకు తెలుసు, నేను చెప్పక్కర్లా. అలాగే కళ్యాణ లక్ష్మి, అలాగే రైతు బంధు, రైతులకి ఎదురు డబ్బులు ఇచ్చి మీరు వ్యవసాయం చేసుకోండి, అది కూడా ఫ్రీగా ఇస్తున్నా, లోను కాదు రుణం కాదు అని రైతులను ఆదుకున్న ముఖ్యమంత్రి ఇండియాలో ఉన్నాడా? కేసీఆర్ గారు సీఎంగా ఉంటారు. సెంట్రల్ అంటూ వస్తే ఆడ నెక్స్ట్ ఈయన అనుకున్న ఫ్రంట్ వస్తే వాళ్ళందరూ కలిపి మీరే ప్రధాని అంటే అప్పుడు మనకు కూడా గౌరవం, మన తెలంగాణ బిడ్డ మళ్ళీ ప్రధాని అయ్యాడని. ఇక్కడ అవ్వచ్చు, కేటీఆర్ అవ్వచ్చు, హరీష్ రావు అవ్వచ్చు, ఇద్దరు సమర్థులు, రెండు కళ్ళు కేసీఆర్కి. ఎవరైనా పర్లా, ఎవరైనా తప్పలేదు, మనం బాగా పరిపాలించడం కావాలి. ఆడెవరు కూర్చున్నా మనకు అనవసరం. బట్ కేసీఆర్ కూర్చున్నా, కేటీఆర్ కూర్చున్నా, హరీష్ రావు కూర్చున్నా, ఎవరైనా మేము ఇష్టపడతాం. ఎందుకంటే they are good people. మీకు తెలుసు కదా, one of the best leader in India Harish Rao. Proudly I can say one of the best leader Harish Rao. ఎందుకంటే ఒక నియోజకవర్గానికి కూడా వెళ్ళకపోయినా ఆ ఊరు ఊరు మొత్తం అతనికి ఓట్లేసిందంటే ఎంత క్రెడిబిలిటీ ఉన్నవాడు, ఎంత కష్టపడే మనస్తత్వం ఉన్నాడు. సో గుడ్ లీడర్స్ తెలంగాణలో టీఆర్ఎస్లో చాలామంది ఉన్నారు. దాని గురించి మనం బాధపడాల్సిన అవసరమే లేదు. మీరు సెటిలర్స్ కాదు, ఆంధ్ర వాళ్ళు కాదు, తెలంగాణ బిడ్డలు. నేను మిమ్మల్ని తెలంగాణ బిడ్డలుగానే చూస్తా అన్నాడు, చూశాడు. కాబట్టి కదా 5 ఏళ్లలో ఒక్కసారి కూడా ఏ ఆంధ్రవాడి మీద తెలంగాణ వాడు చేయత్తలేదు. సంతోషంగా ఉంటున్నారు, బిడ్డల్లా ఉన్నారు. వాళ్ళకు నువ్వు ఎక్కించావు కదా. సడన్గా నువ్వు ప్యాకేజీ లాగా సుహాసిని దింపావంటే అర్థమేంటి? కూకట్పల్లిలో కమ్మాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ స్ట్రాటజీతో కమ్మాళ్ళు మొత్తం ఏమాకేస్తారు, గెలుసుద్ది. ఆల్రెడీ హరికృష్ణాలు కూడా నేను చాలా మంచి చేసినట్టుగా బిల్డప్ ఇవ్వచ్చు, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని చెప్పుకోవచ్చు. కానీ జనాలు తెలియగల వాళ్ళు, ముఖ్యంగా ఇక్కడున్న కమ్మవాళ్ళు చాలా తెలివిగా ప్రవర్తించారు, చాలా నిజాయితీగా ప్రవర్తించారు, చాలా కృతజ్ఞతగా ప్రవర్తించారు. ఒరే ఈ కమ్మ పిచ్చి మనకి ఎక్కించాడంటే వీడు చంద్రబాబు, మనం నాశనం అయిపోతాం. మనకే కమ్మ పిచ్చి ఉంటే, తెలంగాణ వాడికి తెలంగాణ పిచ్చి ఉంటే మనం ఏం కావాలి? నాశనం అయిపోతాం, మనకొద్దు, ఎవడో మంచివాడు వాడికే వేద్దాం. కరెక్ట్గా మాధవరం కృష్ణారావు గారికి వేశారు. గ్రేట్, వస్తే సూపర్ నాన్న, చాలా ఓట్లు పడతాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా కేసీఆర్ అంటే చాలా ఇష్టం చాలామందికి. పొద్దున్నే ఫోన్ చేశా, మనో సుబ్బారావుని నా క్లాస్మేట్ చెప్పాడు, అరే కేసీఆర్ భలే మాట్లాడరా, ముచ్చటగా స్పష్టంగా క్లియర్గా మాట్లాడరా, అలాంటి వాడే ఉండాలిరా సీఎం. ఇట్లా కేసీఆర్ని ఇష్టపడేవాళ్ళు తెలంగాణ ముందు ఇష్టపడలా చాలామంది. ఏంది ఆంధ్ర తెలంగాణ విడదీస్తున్నారు అనే భావంతో కేసీఆర్ తిట్టారు తప్ప, విడిపోయిన తర్వాత తెలంగాణ గత చేస్తున్న సర్వీస్ చూసిన తర్వాత చాలామంది కేసీఆర్ ఫ్యాన్స్ లక్షల్లో ఉన్నారు ఆంధ్రదేశంలో. కేటీఆర్ కూడా ఉన్నాడు, హరీష్ రావు కూడా ఉన్నారు. నా క్లాస్మేట్స్ నా ఫ్రెండ్స్ చెప్తారుగా, అరే జనరల్గా ముఖ్యమంత్రి కొడుకులు ఎలా ఉంటారు మీకు తెలుసు. చాలామంది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళ కొడుకులు ఎలా ఉంటారో తెలుసుగా. వాళ్ళ కొడుకులతో కేసీఆర్ కొడుకుతో పోల్చుకోండి, వాళ్ళ పిల్లలతో కేసీఆర్ మేనల్లులతో పోల్చుకోండి, ఎంత డెడికేషన్, ఎంత సిన్సియారిటీ. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఆడిన మాట తప్పేవాళ్ళు కాదు, ఈ మాట మాత్రం తప్పకండి. మీరు ఆంధ్ర వెళ్ళాల్సిందే, చంద్రబాబు గారు గిఫ్ట్ ఇవ్వాల్సిందే, నా నచ్చిన జగన్ బాబు గెలవాల్సిందే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.